హలో అండి, డ్రెస్ కుట్టడం అనేది ఈజీ, కానీ డ్రెస్ అంతా బాగా కుడతారు. సైడ్ టక్స్కి వచ్చేసరికి ఆ టక్స్ దగ్గర అనేది అస్సలు కుదరదండి చాలా మందికి. మిస్టేక్ ఎందుకు జరుగుతుంది అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మనం
సీటు దగ్గర ఎంతైతే మార్కింగ్ చేసుకుంటాం, ఇక్కడ సీటు ఇప్పుడు 11 వచ్చింది అనుకోండి, మనం ఇక్కడ చివర్లో అనేది కూడా సేమ్ అంతే పెట్టుకోవాలి, 11 అనేది పెట్టుకోవాలి. ఒకవేళ పర్సనాలిటీ చిన్నగా ఉన్న వాళ్ళకి ఇక్కడ 10 కానీ 9 కానీ అలా వస్తే ఇక్కడ కూడా సేమ్ అలానే మెజర్ తీసుకొని ఇక్కడ క్రాస్ లేకుండా అనేది స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా స్ట్రైట్ లైన్ తీసుకొని ఇటు మనం ఖర్చు కోసం ఒక ఓన్లీ 1 ఇంచ్ వరకే తీసుకోవాలి. మనం ఎక్స్ట్రా తీసుకున్న ఆ ఫోల్డింగ్ ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే తీసుకోవాలి. అయితే మనకి ఈ సైడ్ టక్స్ అనేది నీట్గా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్కి ఎలా వస్తుందో అలా వచ్చిద్ది.